Hello hi friends, welcome back to our channel. So guys, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అనమాట. ప్రతి ఒక్కరికి దసరా ఈ పండుగ ప్రతి ఒక్కరు బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ రోజు వచ్చేసి మన బస్ స్టాండ్ లో వచ్చేసి అందరికీ దసరా మామూలు అడుగుతున్నాము. వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి ఏం కదా ఒత్తురు చూద్దాము. ఇంక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ sattiatpwala, please subscribe please subscribe please subscribe sattiatpwala. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏంటి?
దసరా మామూలు ఐదు వందలు ఇవా?
సార్ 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 ఏంటి సార్ అది?
దసరా మామూలు ఐదు వందలు ఇవా?
పాప పది వందలు ఇస్తారు, ఐదు వందలేనా?
ఏ అట్లాంటివి వానలు బాగా పడతాయి. తే తే తేవా నీకెంత వస్తుంది పింఛన్?
అవి బాగుపడతాయి పో. మాకు మాకు లేక ఛార్జీ ఇక్కడ కూర్చున్నా మేడం.
ఎంత వస్తుంది?
ఫ్రీ బస్సు పోదాం.
ఫ్రీ కదా, ఫ్రీ కదా బస్సు నీకే.
ఫ్రీ పెడతారా దాన్ని? ఎక్కిస్తారా?
ఆ ఫ్రీ బా, ఎక్కువ బా.
ఛార్జీ వాళ్ళు కూర్చో అంటే మళ్ళీ చూడే పైసా లేదు నాతో.
రెండు రెండు వందలు రెండు వందలు ఇవా? దసరా మామూలు తే కాలు ముక్కుతా బట్ లేకపోతే
బామక్కున్నా కాదు.
ఓ ఓ ఏవా నువ్వు గుచ్చి పెడతాన్నాము, అమ్మవారు గుచ్చి పెడతాన్నాము.
ఉండు బా, ఉరకబా, నాకేం చెప్పొద్దు.
ఒక ఐదు నూరు నీళ్ళేవా?
పైసా కానీ లేదు నాతో.
పింఛన్ వస్తుంది, బస్సులో ఫ్రీ, ఇన్ని వస్తున్నాయి నీకే.
ఉరక. నేను ఆయన ఇచ్చినా నాకు, నేను ఆయన ఇచ్చినా నాకు
నీకే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకా పోతామా
ఆయన కాదు ఇస్తాను, పైనుండి ఆయన ఇస్తున్నాడు.
రాలేదని తింటా పాయం పిల్లలు అడిగాకే ఇస్తా పాప అన్నాడు.
పండగ రోజు పండగ రోజు అన్న ఇస్తావా? ఇదో ఏం లేదా ఇదో ఏం లేదు.
ఊరుకోబా నువ్వు, నన్ను దసాయించొద్దా. ఇదందరూ ఊరుకోబా నువ్వు, నన్ను దసాయించొద్దా. ఇదందరూ లేరా?
వాళ్ళంతా ఇచ్చినారా? పది పది రూపాయలు ఇచ్చినారు, నువ్వు ఇయ్యట్లా.
ఊరుకోబా, నన్ను అడగొద్దు.
ఇదో ఒక యాభై ఇవా బాబు.
ఊరుకోబా, సిగ్గు లేకుండా మాట్లాడతావు.
ఒక రోజు ఒక్క వేసుకోపోతే అయిపోయాయి కదా.
నాకు ఒక్కట్లా సినిమా ఆపేసుకుంటున్నా చూడు.
ఏమోలే కానీ నీదే బోని.
నాతో ఏది లేదు. ఊరుకోబో.
ఏం పేరైనా చెప్పు.
నాది ఊరా? నీ పేరు చెప్పే కేదో ఊరా?
అంటే ఊరి పేరు యాదో ఊరా? యాదో ఊరు.
ఏ నన్ను సతాయించొద్దు, తురుకోబా, సతాయించొద్దు, తురుకోబా. నీడు ఎవరు లేరా? నన్ను అడిగేసి నువ్వు
ఆ కట్ల పొడి దీనికంతా ఎంత అయితా చెప్పు.
ఎంత కానీ నీకు వచ్చిందేమో.
ఒక్క నూరు రూపాయలు బోని చేస్తే అయిపోయా పెద్దమ్మ.
నాతో పది రూపాయలు కానీ ఊరుకోబో.
నీ చేయి మంచిది అని చెప్పినారంతా.
నేను చెప్పినాను నాకేమని ఈసే కానీ బాగుందట దాన్ని సంపాదించావు.
ఆ ఒక ఐదు నిమిషాలు ఉంటే అంతా అడుక్కొని వస్తాను, ఈడే ఉండు.
మా పో, ఈడే ఉంటా పో, అడుకొని రాపో.
రెండు వందలే పెద్దమ్మ.
ఉరకపోతామా లేదా? ఉరకపోతామా లేదా?
పండగ రోజు వచ్చి కాళ్ళు మొక్కుతా, పండగ రోజు వస్తా.
అవి నువ్వేం మొక్కట్టుకో నాకు, మాకు మొక్కే మొక్కకూడదు. మీరు కూర్చోబెట్టుకోపో.
ఏం లేదు, తొమ్మిది రోజులు అమ్మవారు కూర్చోబెడతాను పెద్దమ్మ. ఒక్క రెండు వందలు పెద్దమ్మ.
నాతో రూపాయి కానీ లేదు.
ఏం పెద్దమ్మ అట్లా అంటావు?
లేక నేను బస్సు ఫ్రీ బస్సు పోతున్నాను.
కాదు పెద్దమ్మ, ఫ్రీ బస్సు, పింఛను, ఎన్ని ఐటమ్స్ వస్తాయి నీకు చూడు.
మరి
అవన్నీ తినే బదులు ఒక యాభై ఇస్తే అయిపోయా కదా, అమ్మవారికి వెళ్ళిపోతా.
ఇప్పుడు కొనుక్కొచ్చాను. ఉరికే పోతామా ఏం నన్ను పట్టినావా?
పేరు పేరన్నా చెప్పు వెళ్ళిపోతా.
ఉరికే పోతామా ఏం నన్ను పట్టినావా?
అయ్యో రామ, యా ఊరన్నా చెప్పు నేను వెళ్ళిపోతా.
యా ఊరైతే నీకు వచ్చిందేమే, ఊరైతే నీకు వచ్చిందేమే,
అంటే అంటే ఊరి పేరు అదేనా? యా ఊరైతే నీకు వచ్చిండేదేమి?
యా ఊరైతే మేము పో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
యా ఊరైతే నీకు వచ్చిండేదేమి ఊరి పేరు?
ఏం అచ్చతంతా వీడెవరు లేరా? పాడు పనున్నాను.
ఫస్ట్ పోనీ నీదే, నెక్స్ట్ వాళ్ళకే. ఇప్పుడు ఒక యాభై రూపాయలు ఇమ్మంటే చూడమ్మా, నువ్వన్నా చెప్పమ్మా.
ఏమా నువ్వే నాతో ఉంటే తీసుకుంటావు.
చూడు పెద్దమ్మా, చూడు ఏడంటే ఆడ ముయ్యకూడదు ఇది. ఏమోలే, ఓకే బాయ్ పెద్దమ్మా. ఫ్రీ బస్ కాదు అది. ఓ ఫ్రీ బస్ కాదు ఇది, ఫ్రీ బస్ కాదు. ఫ్రీ బస్సా? ఫ్రీ వద్దు. ఎనభై ఐదు రూపాయలు
ఫోన్
దో, ఆ ఎనభై ఐదు రూపాయలు నాకు ఇచ్చి ఫ్రీ దీని దీనికి పో పెద్దమ్మా.
నువ్వేమి ఎక్కేకపోతున్నావు?
యా ఊరు చెప్పి నేను వెళ్ళిపోతా.
అగా నాకు గిన్నె వేపిస్తాను బాగుంది ఉసా పోతామా లేదా? అగా నాకు గిన్నె వేపిస్తాను బాగుంది ఉసా పోతామా లేదా?
పది రూపాయలు ఇస్తే వెళ్ళిపోతా కదా పెద్దమ్మ.
నాతో పది చేస్తారు కానీ లేకో.
ఆ ఒక్కకి ఒక్కకి లేకపోతే లేకపోతే పది రూపాయలు
ఒక్క కొనుక్కొచ్చుకుంటే లేకపోతే ఎండిపోయి నాకు
లేక మీ ఊరి ఆ చెప్పు, నేను ఒక్కకి తెచ్చిస్తా.
నువ్వేం తెచ్చేది పో.
నీ పేరైనా చెప్పేద్దమ్మా.
అగా బాగుంటుంది నన్ను సతాయిస్తున్నా. నాది ఆవుల తాయిపు వచ్చింది ఏముందమ్మా?
వాళ్ళు ఏం కనుక్కుంటావా? నీకేం డబ్బులు అడగాలన్నా?
గుడ్లు ఆడుతుండా లేదా? రెండు వందలు ఏళ్ళంట, నూరు రూపాయలు అంట, యాభై ఏళ్ళంట.
వాళ్ళు ఏందో జోక్ చేసేదానికి.
వద్దు, కాలు ముక్కన్నా పోతావా పైకి?
నాకేం
యాభై కాలు ముక్కుతా ఏందో పెద్దమ్మ. ఇంక రా.
దసరా మామూలు, దసరా మామూలు.
ఏ మామూలు? మేము బట్టికాడ ఇచ్చుకున్నా పనిచేసేవాళ్ళు బట్టికాడ ఇచ్చుకుంటారయ్యా.
ఆ ఆడ వేరు, ఇది వేరు.
ఇదేమి ఏం పేరు?
పేరు చెప్పు, నీ పేరు?
ఎలా దసరా మామూలు లేదు అయ్యా.
దసరా మామూలు. తాత ఎంతో కంతి పోతాం.
వచ్చినా నిలబడినా ఇంకా రెండు బండ్లు తిన్నా ఏ పోతే
ఆ
ఇప్పుడు వస్తాను.
నిన్న ఆడ పిలుస్తాను అట్లే పోతీవి ముందర ట్రాక్టర్ కాడ.
యాడా నిన్నేడున్నావయ్యా? బండి వేయలేదు, నిన్న వేయలే మొన్న వేయలేదు.
చెప్పు చెప్పు.
లేదు లేదులే, సాయంత్రం కలిసిస్తాంలే.
ఐదు వందలా?
వెయ్యి.
పేరు చెప్పు, రాసుకొని పోతా. రేపు ఇద్దులే.
లేదు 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 ఓ లేదు బా స్వామి, మాదే.
పేరు చెప్పు, నా రాసుకొని పోతా. దసరా మామూలు ఇవ్వకుంటే ఎట్లానా పండక్కి?
ఓ స్వామి, ఏం ఏం యా డిపార్ట్మెంట్ నువ్వు? యా డిపార్ట్మెంట్ నువ్వు? నువ్వు యా డిపార్ట్మెంట్ చెప్పు.
మేము మామూలు డిపార్ట్మెంట్ చెప్పు.
యా డిపార్ట్మెంట్ బాగానే కదా?
ఆ ఎంతో కొంత అన్నా రెండు వందలు అన్నారా?
లేదు లేదు బా, ఏం లేదు బా, ఇంకా జాగ్రత్త నువ్వు పా స్వామి, మాది
రెండు వందలు అన్నారా? అయ్యో ఎంతో కొంత రాయి పోతా.
నువ్వు బా స్వామి, మాది అడగద్దు మాకి.
అయ్యో రాయనా పోదాము.
లేదు పోతాం, ఊరుకో పో, ఏ పని మీద తీసుకోపో.
రేపు రాస్తావా?
ఏమన్నా చూసాం పో, మాకేం వద్దులే, నీ రాసి ఇస్తాం పో, నువ్వు ఊరుకో, నీ రాసి ఇస్తాం పో.
పేరు చెప్పు, రేపు వస్తారు మా వాళ్ళు. ఆ పేరు చెప్పు, రేపు రా, రేపు ఇద్దులే.
నువ్వు చేసావు, నువ్వు రేపే నువ్వు రా, రాసిస్తాం.
యాటికి రాలా?
ఇచ్చారా వీడికి ఖాళీ లేదు లేదు
యాడా? నంబర్ చెప్పు, నంబర్ నంబరు
పో స్వామి, మమ్మల్ని సదా సదా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి.
ఏమో లేవు. బ్రెడ్ బ్రెడ్ డబ్బులు ఇస్తా.
లేదు లేదు పో. ఇంకా ఇది
బ్రెడ్ పదైదా? పది రూపాయలు లేదా? మామూలు తింటానులే. రెండు వందలు రాసినాను. నంబర్ చెప్పు, రేపు ఫోన్ చేస్తా వచ్చి.
ఫోన్ చేసినా లేవు, ఏం చేసినా లేవు.
చెప్పు నంబర్. ఈ డారి రాయలేదా?
మరి ఎందుకు రాస్తారు? ఆరు నెలలు గుర్తు ఇచ్చేస్తాం ఒకటి మున్సిపల్ ఆఫీసులో.
ఎవరికి ఇస్తావు? ఆ అదే అది సంబంధం లే మనకి.
మరి నువ్వు ఎవరు డిపార్ట్మెంట్ చెప్పు, చెప్తా.
డిపార్ట్మెంట్ మామూలు డిపార్ట్మెంట్.
మామూలు డిపార్ట్మెంట్ నేను మామూలే దేశీని, దేశీ డిపార్ట్మెంట్ నేను, నాకు అడగకూడదు.
ఎంతో కొంత చెప్పు, రాసుకొని పోతా. చెప్పునా?
నువ్వు పా స్వామి, ఊరికే వాళ్ళు మమ్మల్ని చదివేసుకుంటావు స్వామి, ఊరికే వాళ్ళు మమ్మల్ని చదివేసుకుంటావు పా.
రాయనా ఎంత నూరు డబ్బులు ఇచ్చినాంనా.
నువ్వు పా- నువ్వు పో స్వామి అక్కడ. ఈ బస్సు అడ్డం వచ్చి మాకు వ్యాపారం చేసుకోకుండా.
ఏ లేదు, దసరా వచ్చింది కదా నా? అవునా, దసరా వచ్చింది కదా, ఏమైనా పండగ కదా?
లేదు నా నీ ఏం లేదు, తేలే తెచ్చుకోలేను డబ్బులు.
మళ్ళా లేదు నంబర్ ఒకటి.
అది నెంబర్ రాదు. ఏ నా నెంబరే లేదు, చెల్లె లేదా.
ఏం లేదు, ఒక రెండు వేలు రాసింటాను, నీ నంబర్ చెప్పిండు, ఆడికి వచ్చి ఇప్పించుకుంటా కకలపల్లికి వచ్చి.
ఏ ఇటు అవుతుంటలే, ఇటు
నంబర్ చెప్పు, నా నంబర్ చెప్పు.
నా నెంబర్ లేదే.
ఇదే దసరా మామూలు చేస్తాము అందుకు.
నేను ఇస్తాను ఆ రోజు, నేను రేపు మన్నంలో వస్తాను, ఇస్తాను.
ఎప్పుడు
ఆ రోజు ఇచ్చి
కాదు, నీ నంబర్ చెప్పిండు అంతే.
ఎయిట్ వన్
నీ నంబర్ చెప్పు, ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఒకటి చెప్పు. Eight one
eight nine eight nine eight.
nine eight O T P వస్తుంది చెప్పవా దానికి? ఓటీపీ చెప్పవా? అట్లా
O T P లేదు నా దగ్గర, ఏంది లేదు నా దగ్గర, ఏమి తెచ్చుకోలే నేను.
అట్లా కాదన్న, ఈ నంబర్కి ఓటీపీ వస్తుంది, రెండు వేలు కట్ అవుతుంది. ఒకటి ఓటీపీ చెప్పు.
ఓటీపీ లేదు నా దగ్గర, నాదే నెంబర్ అది.
మరి ఎవరిది నంబర్ ఇది? మళ్ళీ నంబర్ పెట్టి మళ్ళీ ఇప్పుడు నంబర్ ఫోన్ ఫోన్ ఉందాం చూడు.
నెంబర్ ఉంది కానీ చెల్లి లేదు, చెల్లి తెచ్చుకోలే, ఇంట్లో ఉంది అది.
ఏమే
దేవుని తోడు ఏంటి కట్ట ఇది?
ఇప్పుడు రెండు వేలు కట్ అవుతుంది అది. నా ఇప్పుడు నంబర్ చెప్పినావు కదా, మళ్ళీ నా సంతకం ఒకటి చెయ్యి.
యాళ్ళే అబద్ధిస్తాను.
అట్లా కాదు, నువ్వు సంతకం చేసేసి అయ్యి నువ్వు సంతకం చెయ్యి, రెండు వేలు కట్ అవుతుంది.
వద్దు వద్దు వద్దు.
మళ్ళీ నువ్వు ఏడంటే ఆడ చెప్పొద్దు. సంతకం చెయ్యి. ఏం పేరు?
అది
ఆది రెండు వేలు కట్ అవుతుంది అని చెప్పిట్టు. పింఛన్ వస్తుంది నీకు? పింఛన్లు పింఛన్ కట్ అవుతుంది చూడు, రెండు వేలు ఇస్తారు. ఓకేనా? ఓకేనా? ఈయన
లేదు నా దగ్గర ఇప్పుడు, లేదు నా నా దగ్గర.
ఇప్పుడు పింఛన్లు కట్ చేసుకోవాలా, దీనికి ఇస్తావా?
దీనికే ఇస్తారే నేను, నేను దీనికే ఇస్తా.
పింఛన్లు కట్ చేసుకుందామా?
లేదు లేదు లేదు, నేనే ఇస్తాను నిన్న. నువ్వు బాధపడతావు.
అట్లా కాదన్నా, ఇప్పుడు నీ పింఛన్ ఎంత వస్తుంది?
నాలుగు వేలు అవుతుంది, ఆరు వేలు అవుతుంది.
మళ్ళీ ఆరు వేలు ఎంత? మళ్ళీ నాలుగు వేలు రాసుకుందా ఊరికే?
వద్దు వద్దు, నేను రాతాను, నేను ఇస్తానులే ఊరుకోండి. వద్దు వద్దు, నేను రాతాను, నేను ఇస్తానులే ఊరుకోండి.
ఎంత ఇస్తావు
రెండు వేలు ఇస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాను.
నువ్వు? రెండు వేలు రాసినాను, మళ్ళీ చూడు నువ్వు.
నువ్వు రెండు వేలు రాతా, నేను
మళ్ళీ ఏంటి మళ్ళీ మళ్ళీ ఏంటి చేంజ్ చేసినావు ఇంకా?
చేతమని ఏమి ఆడిపోతారులే, కానీ వెయ్యి రూపాయలు ఇస్తాను పాప పండగ,
రెండు వేలు అన్నా, రెండు వేలునా? నా నా బాగా చేస్తాం నా పండగ. నా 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 దగ్గర పనిచేసే వాళ్ళు ముప్పై మంది ఉన్నారన్నా, తలాకు నూరన్నా వద్దా?
వెయ్యి రూపాయలు ఇస్తాను. వద్దు వద్దు వద్దు, నాకు నేను వెయ్యి రూపాయలు ఇస్తాను.
ఈయన
ఆ రోజు తీసుకుని పో.
యా రోజు
రేపు మన్నాడు, రేపులో మన్నాడే వెయ్యి.
ఎంత? నువ్వు రెండు వేలు రాసినా ఏ ప్లీజ్ ఈయన అట్లా.
వద్దు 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 వద్దు, లేదా వెయ్యి రూపాయలు రాయి దాంట్లో రెండు వేలు
నా నా ముప్పై మంది ఉన్నారు వర్కర్లనా,
నా దగ్గర లేదన్నా.
నా నా ముప్పై మంది ఉన్నారు నా, ప్లీజ్ నా.
నా దగ్గర ఐదు నిమిషాలు
నో ముప్పై మంది ఉన్నారు కనీసం వాళ్ళే
ముప్పై మంది నలభై మంది ఉన్నారులే, నాకేమి లేదన్నా నా దగ్గర.
వర్కర్లు నా, కనీసం ఎంతో కొంత నా ప్లీజ్ అన్నా. రెండు వేలు రాస్తా, ఆరు వేలు కదా నీకు వచ్చేది?
ఆరు వేలు ఆరు వేలు కూడా రాదు.
నా ఆరు వేలు కదన్నా వచ్చేది, మళ్ళీ చేయనా నాలుగు వేలు రాస్తాలేనా?
రారా రాదు, రాదు.
ఏనా నో నాలుగు వేలు, ఏనా నో నాలుగు వేలు రాస్తా,
విచిత్రమైన ఉన్నట్టుండదు.
ఏనా
నాలుగు వేలు రాతా, ఆరు వేలు రాతా అనుకుంటున్నావు.
నాలుగు వేలు వెళ్ళన్నా.
నేనా పో.
ఏన్నా?
పోతావా అక్కడ?
నువ్వు నాలుగు వేల ఐదు వందలు రాసునా?
నాలుగు వేలు కాదు, పదివేలు రాసుకో.
ఇప్పుడు ఎంత రాయమంటావునా?
ఎంతన్నా రాసుకో.
నో, ఇది ఒక్క తూరు సంతకం చేయనా?
ఆ, చేసిన సంతకం మాట పంద ఏం చేస్తారా?
అది అది రెండు వేలకి చేద్దాం, నాలుగు వేలకి చేయి.
ఏ పో, ఏ పో,
చేయి. నాలుగు వేలు చేయనా?
పోతావా అక్కడ?
ఏందో?
ఆ, నేను రెండు వేలు రెండు వేలు రాసుకోమన్నానా నిన్నే?
రేపు ఇస్తానంటివే. నో, నువ్వు ఆరు వేలు పింఛన్ వస్తుంది, నాలుగు వేలు రాసుకున్నావు కదా.
ఏ రెండు వెయ్యి రూపాయలు రాసుకున్నా, నాలుగు ఆరు వేలు వస్తుంది.
ఇప్పుడు ఈ పింఛన్ ఎంత వస్తుంది? ఆరు వేలు నాలుగు వేలు సార్ స్వామి.
ఆ వద్దు పోను అక్కడ, నాకు ఇబ్బందులు ఉంటాయి మళ్ళీ నువ్వేం నేనా వెయ్యి రాసుకున్నా అన్నా.
ఇప్పుడు ఎంత రాసుకోమంటావునా? వెయ్యా?
ఆ, వెయ్యి రాసా ఇస్తాను అన్నా, రేపు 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 ఇస్తాను అన్నా.
నా అరవై మంది పని చేస్తున్నారు నా దగ్గర.
అరవై మంది డెబ్బై మంది చేసుకోవా, నాకు వచ్చింది ఏముంది?
వర్క్ ఎక్కువ చేస్తున్నారు నా పని ఎక్కువ చేస్తారు.
నాకు వద్దన్నా, నాకు చె- కొట్టే, లేకపోతే అది కూడా కొట్టే.
ఎంతకీ కదా ये दसरा इनाम पूछेगा.
दस रुपए लेकर, दस रुपए लेकर क्या करना आप?
दस रुपए? अरे यार दस रुपए क्या?
तुम उसके हाथ से रुको बोले हमें
अरे यार दस रुपए क्या है आता नहीं.
क्या करना आप?
अरे दस रुपए क्या आता नहीं?
बाहर के आदमी आए हम हम फिर भी कैसा?
नहीं भैया, दस रुपए क्या आता नहीं. हमें आपको हमें आपको फिफ्टीन मेंबर्स है भैया, फिफ्टीन मेंबर्स है.
तो तुम्हारे लोकल वाले को बोलो, बाहर के आदमी को बोलते तुम गलत है ना तुम्हारा।
प्लीज भैया, एक फाइव हंड्रेड लिखेगा
फाइव हंड्रेड है, दस रुपए नहीं बोल रहा हूँ मैं, तुम फाइव हंड्रेड बोल रहे हैं।
प्लीज भैया.
कहाँ से लाते?
टेन रुपीज क्या आएगा? एक फूल गुलाबी भी आया नहीं.
ఏం లేదప్పా, ఏం లేదు, పైసలే లేదు, ఎడికెళ్ళి చేయాలా? ఏం లేదు, పైసలే లేదు, ఎడికెళ్ళి చేయాలా? ఒకడు రావాలని రా- రాలేదు ఇంకా.
అన్నగారు మీరు మాకు ఇస్తే మాకు మీ దసరా సుఖి ఖుషీగా చేసుకుంటాం ఖుషీగా.
ఏం లేదు, పైసలు లేవు, పైసలు లేవుపా.
అన్నా ప్లీజ్ అన్నా, ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి అన్న.
ఏమో అర్థం అవుతుందా లేదు? మేమేమో మళ్ళీ ఏం చెప్తాం మళ్ళా లేదంటే ఇగో
అర్థమైందన్నా, మేరకు అర్థం అయ్యింది భయ్యా. నేను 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 ఏమి అంటానంటే దసరా దుర్గా మాతాకి ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఇస్తే మేము ఖుషీగా చేసుకుంటాము పండగ అని.
మే- మనకు ఎరకైంది సార్, ఇప్పుడు మన దగ్గర లేదు, వస్తే మేము ఇస్తాం.
ఏం లేదు సార్, ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఈ దసరా నవరాత్రులంతా హ్యాపీగా చేసుకుంటాం.
లేదు లేదంటే ఇప్పుడు మళ్ళా నువ్వు అదే చె- లేదంటే ఇప్పుడు మళ్ళా నువ్వు అదే చెప్తాను, మేము ఇదే చెప్తాను.
మీరు పది రూపాయలు అన్నారు, ఇంకా టూ హండ్రెడ్ ఇచ్చేయండి సార్.
మళ్ళీ ఉన్నది మన దగ్గర చూడు, చిల్లర చిల్లర అంతానే ఉన్నది చూస్తావా?
Two hundred two hundred sir. Sir fifty fifty rupees వేసుకుంటే two hundred please sir, two hundred
Charge fifty fifty మూడు bus charge, ఈడ బస్ చార్జ్ లేదు, దానికోసం కూర్చున్నాను మేము.
ఫ్రీ కదా సార్, బస్సు ఫ్రీ కదా, బస్సు ఫ్రీ.
ఇక ఇంత పైసలు ఉన్నది మన దగ్గర, ఏం చేస్తా?
ఓకే లేదు sir, one fifty one fifty అన్నా వేసుకుంటా ప్లీజ్ సార్.
ఏం లేదు, ఉంటే ఇవ్వాలేమి
దసరా మాతాకు మాతాజీకు
बहुत है हम लोग, आदमी नहीं मिल रहा है।
రైతు नहीं देते क्या
एक वन फिफ्टी का मिलेगा.
तुम यार? समझते नहीं हमारी बात.
ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ భయ్యా, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్.
नहीं है, नहीं है, ఫిఫ్టీ ఫిఫ్టీ.
हाँ, fifty rupees fifty rupees fifty rupees.
ఇంత పైసలు ఉన్నది మన దగ్గర, ఏం చేయాలంటే మేము ఫిఫ్టీ ఫిఫ్టీ ఎంత
हम आया आदमी का वास्ते नहीं मिल रहा, सुबह से आए हम लोग को
अच्छा अच्छा अच्छा,
ఉంటే ఇస్తలేదు. ఏం
चेटिया में आया।
हमारे क्या नहीं, दुर्गा माता को हमें दुर्गा माता बैठेगा
रहने दे भाई।
समझा जी मैं हमारे को समझा
तुम्हारा अच्छा करेगा.
समझो भाई, समझ के जाओ ना भाई, भाई को तुम ये कर रहे हो।
जी, बोले तुम्हारे को नहीं मालूम.
कितना भैया कितना?
बीस रुपए क्या करूं,
बीस रुपए भाई नहीं क्या है, हमें पंद्रह आदमी है भैया, सो भी टीम है.
नहीं।
क्या करूं मैं?
एक एक, एक हाँ टू हंड्रेड रुपीज दो बस.
फिफ्टी रुपीज नहीं है मेरे पास, फिफ्टी रुपीज नहीं है मेरे पास.
फिफ्टी रुपीज नहीं है, फिफ्टी फिफ्टी वन फिफ्टी होएगा.
हाँ हाँ नहीं है, अभी आदमी आना हमारा.
दुर्गा माता को अच्छा आता, दीवेना आता, అమ్మవారు अच्छा చల్లగా देखता, అమ్మవారు तू सब भी जाएगा.
तुम यार समझते नहीं क्यों तुम?
मैं नहीं, मैं क्या करूं?
అమ్మవారు अच्छा देखेगा तुम्हारे को. एक बार ऐसा इनाम दिया तो तुम्हारे को अమ్మవారు अच्छा पड़ेगा.
बैठना है क्या? उठ को जाना है ऐसे बोलो.
पैसा बोलना नहीं यार, मैं जाएगा.
ఎవరు అమ్మవారు? లేదంటే నీ ఇస్తే ఇవ్వాలి.
వస్తా, అక్కడ వస్తాలే అక్కడ అట్లే అడుక్కుంటూ వస్తాం అక్కడ.
పెట్టుకోండి.
ఆ, పెట్టుకోనా పెట్టుకోను.
అమ్మవారు ఎవరు? ఏ స్వామి అమ్మవారు?
దసరా మామూలు అడుగుతాను అన్న.
లేదు లేదు, మన దగ్గర లేదు.
ఏమన్నా?
ఉంటే ఇస్తాను, లేదు.
ఓకే అన్న. లేదన్న, ఇరవై రాయేం లేదు.